నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు సోమనాథపుర కేశవ టెంపుల్ అంతరాలయము చూపిస్తాను. సోమనాథపుర కేశవ టెంపుల్ సీలింగ్స్కి ప్రత్యేకము. మొత్తం పదహారు సీలింగ్స్ ఉంటాయి. దీనిని భువనేశ్వరి సీలింగు అంటారు. భారతదేశం మొత్తం మీద మూడు ప్రదేశాలలో మాత్రమే ఇవి ఉన్నాయి. అవి బేలూరు చెన్నకేశవ ఆలయము, సోమనాథపుర కేశవ ఆలయము, మూడవది రాజస్థాన్లో ఉంది. ఈ ఆలయము నిర్మించటానికి యాభై ఎనిమిది సంవత్సరాలు పట్టిందట. దీనిని సోమనాథ నిర్మించారు. ఇప్పటికీ డెబ్ ఏడు వందల యాభై సంవత్సరాలు అయ్యింది. లోపల భాగంలో పద్దెనిమిది పిల్లర్స్ ఉంటాయి. ఒక్కొక్క పిల్లరు ఐదు భాగాలుగా ఉంటాయి. వీటిని కలపటానికి ఏ విధమైన మెటీరియల్ వాడలేదు. అంతా ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు. విష్ణుమూర్తి మొదటి నామము కేశవ. ఆ విష్ణుమూర్తి మొదటి నామముతోనే దీనిని కేశవ టెంపుల్ అని అంటారు. దీనిని సోప్ స్టోన్తో నిర్మించారు. దీనిని మూడు గోపురాలు ఉన్న త్రికూటాచల ఆలయం అని కూడా అంటారు. తామర మొగ్గల ceiling, water pond ceiling, banana flower design ceiling, తాటి ఆకుల డిజైను, సంసారానికి సంబంధించిన డిజైన్ సీలింగు చాలా బాగుంటాయి. ఆ సీలింగ్స్ చూస్తూ ఉంటే మన మెడ పట్టేయవలసిందే. ఎంత చూసినా అసలు రాబుద్ది కాదు. ఆ డిజైన్స్ ఎలా చెక్కారో అసలు ఎవరికీ అర్థం కాదు. మీరు మైసూర్ ట్రిప్ కనుక వెళితే సోమనాథపుర కేశవ టెంపుల్ తప్పకుండా దర్శించండి. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.